హాయ్ అండి, మరిన్ని యూస్ఫుల్ టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియోలో ఏ ఒక్క టిప్ అయినా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే subscribe చేయండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ అండి, ప్రతి ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్ ఇది. మనం ఎప్పుడైనా శారీస్ కట్టుకున్నప్పుడు శారీ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు అవి మొండి బారడం వల్ల మన శారీ పిన్స్ పెట్టుకున్నా కూడా సరిగ్గా దిగవు, అప్పుడు చీర కూడా పాడైపోతుంది. శారీ పిన్స్ అనేది మనం ఇన్స్టాంట్గా షార్ప్ చేసుకోవాలి అంటే మనకి టీ స్టైనర్ స్టీల్ది ఉంటుంది కదా, దానిపైన ఒక్కసారి ఇలా కనుక ఒక థర్టీ సెకండ్స్ పాటు రుద్దాము అనుకోండి, ఆ పినీస్ అనేది చాలా షార్ప్ అవుతుంది. వన్స్ మనం పెట్టగానే వెంటనే దిగుతుంది. ఇలానే శారీ పిన్స్ అనే కాదు, సేఫ్టీ పిన్స్ ఉన్నా సరే మనం ఇలా కనుక పెట్టాము అనుకోండి చాలా షార్ప్గా అవుతాయి. ఎప్పుడైనా సరే ఇంట్లో మొండిబారిన పిన్నిసులు కానీ చీర పిన్నులు కానీ ఉన్నాయి అనుకోండి, ఫ్రీ టైంలో కనుక ఇలా షార్ప్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఇన్స్టాంట్గా వాడుకునేలాగా ఉంటుంది. అన్నెసెసరీగా వేస్ట్ అని పడేసేదానికంటే ఇలా చేసి పెట్టుకున్నాము అనుకోండి చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా ప్రతి ఒక్కరింట్లో గ్రాసరీస్ అయితే వాడతాము. కొన్నిసార్లు ఇలా ప్యాకెట్స్ అనేది డబ్బాలో పోసుకున్న తర్వాత కొంచెం ఐటమ్స్ అయితే మిగులుతాయి. అలా మిగిలినప్పుడు వాటిని అలానే వదిలేసాము అనుకోండి, వర్షాకాలంలో తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి దానిపైన మనకి బట్టలకి యూస్ చేసే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ కనుక పెట్టాము అనుకోండి, మనకి అందులో ఉన్న వస్తువు అనేది పాడవకుండా పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నార్మల్గా ఇలాంటి గ్రాసరీస్ ప్యాక్ చేయడానికి సపరేట్ క్లిప్స్ అనేది దొరుకుతాయి ఆన్లైన్లో. బట్ ఎక్కువ కాస్ట్ పెట్టి అవి కొనడం కంటే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా ఇలానైతే చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. పురుగు పట్టిన తర్వాత పడేయడం కంటే ఇలానైతే సేవ్ చేసి పెట్టుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇలా స్టిక్కర్స్ అనేది పెట్టుకుంటారు. కొంతమంది డిజైన్ స్టిక్కర్స్, కొంతమంది నార్మల్ స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటారు. కొంతమందికి స్టిక్కర్ పెట్టుకోవడం వల్ల పెట్టుకున్న ప్లేస్లో ఇచ్చింగ్ అనేది వస్తుంది, పడదు. సో అలా స్టిక్కర్ పెట్టుకునే ముందు ఇచ్చింగ్ రాకుండా ఉండాలి అంటే మనం యూస్ చేసే బాడీ లోషన్ కానీ ఏదైనా ఒక క్రీమ్ కానీ ఫేర్ అండ్ లవ్లీ కానీ అప్లై చేసి దానిపైన మనం స్టిక్కర్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఇచ్చింగ్ అనేది రాదు, అక్కడ ఇన్ఫెక్షన్ అనేది రాదు. సో మనం ఎంతసేపు పెట్టుకున్నా సరే స్టిక్కర్ అనేది అలానే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ప్రతిరోజు కుంకుమ అయితే పెట్టుకుంటాము. మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు అందులో మంచి స్మెల్ సువాసన రావాలి అంటే మనకి పూజకు యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, కొంచెం కుంకుమలో కలిపి పెట్టుకున్నాము అనుకోండి, మంచి సువాసన అనేది వస్తుంది. మనం పెట్టుకున్నా కూడా చాలా ఎక్కువసేపు అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో మనం పెట్టుకున్నా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం పెట్టుకున్నప్పుడు మంచి సువాసన రావాలి అంటే ఇలా జవాదు పౌడర్ పెట్టుకొని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది టిప్ అనేది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా బాదం తినే అలవాటు అయితే ఉంటుంది. మనం ఒకేసారి కేజీ హాఫ్ కేజీ తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బాక్స్ అనేది నీట్గా కడిగి అనేది తీసుకోవాలి. తర్వాత ఆ బాక్స్లో తడి లేకుండా తుడిచి బాదం అంతా వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం రా సాల్ట్, అలాగే ఒక రెండు మూడు లవంగాలు వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు బాదం అయితే ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే బాదం అనేది పురుగు అనేది అయితే పట్టదు. వర్షాకాలంలో ఇంట్లో కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అంటే మెయిన్గా బట్టలు ఆరకపోవడం వల్ల ముక్క వాసన, వర్షం వల్ల కొన్నిసార్లు స్మెల్ అనేది వస్తుంది కదా. అలా బ్యాడ్ స్మెల్ పోయి ఇంట్లో అంతా మంచి సువాసన రావాలి అంటే ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా ఒక దీపం తీసుకొని అందులో కొంచెం కాఫీ పౌడర్ వేసుకొని అందులో ఒక రెండు ఒత్తులు అనేది వేసుకోవాలి. తర్వాత మనకి పూజకి యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది కొంచెం వేసుకొని అలాగే కొంచెం జవాదు పౌడర్, ఇది మార్కెట్లో దొరుకుతుంది, కొంచెం కనుక వేసుకున్నాము అనుకోండి ఇల్లంతా మంచి సువాసన భరితంగా మంచి సువాసన అనేది వస్తుంది. మెయిన్గా కాఫీ పౌడర్, జవాదు పౌడర్ ఈ రెండింటిని మిక్స్ చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది, చాలా మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా దీపం వెలిగించి ఇంట్లో ఏదో ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. మనం మార్కెట్ నుండి ఎప్పుడైనా ఇలా కొత్తిమీర అనేది తెచ్చుకుంటాం కదా, మనం ఒకేసారి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా తెచ్చుకున్నాము అనుకోండి తొందరగా కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత అందులో వాటర్ అంతా పోయే వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. తర్వాత కింద ఇక్కడ ఏదైతే వేర్ల భాగం ఉంటుంది కదా ఆ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఓన్లీ ఆకులు మాత్రమే ఉంచాలి. ఆకుల్ని ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకొని నీట్గా గాలి తగలకుండా మొత్తం ఆకులు కవర్ అయ్యేలాగా నీట్గా చుట్టుకోవాలి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, కొత్తిమీర అనేది పదిహేను రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఆకుకూరలైనా సరే ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి మనకి చాలా డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు మీరు చూసిన వీడియోలో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఇడ్లీ కానీ దోశ కానీ చేసినప్పుడు కంపల్సరీ దానికైతే పల్లీ చట్నీ కాంబినేషన్ అనేది చేస్తాము. పల్లీ చట్నీ చేసినప్పుడు పల్లీలను అయితే ఇలా రోస్ట్ చేస్తాం కదా, మనం ఒకేసారి ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్నప్పుడు అవి తొందరగా మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే పల్లీలు స్టోర్ చేసే డబ్బాలో కొన్ని బియ్యం అనేది వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, అలాగే కొన్ని మిరియాలు, ఈ రెండింటిని వేయడం వల్ల పల్లీలు అనేది మెత్తబడకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలి అన్నా సరే ఇన్స్టెంట్గా పల్లీలు అనేది తీసి డైరెక్ట్గా మిక్సీకి అనేది వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనం ఎవ్రీ టైం రోస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది బెండకాయ కర్రీ అయితే తినడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే అందులో మొత్తం కూడా జిగురు అనేది వచ్చేస్తుంది. కట్ చేసేటప్పుడైనా సరే, కర్రీ చేసేటప్పుడైనా సరే. మనం కర్రీ చేసేటప్పుడు అలా జిగురు రాకుండా పొడి పొడిగా రావాలి అంటే మనం కర్రీ చేసే దాంట్లో కొంచెం నిమ్మరసం కనుక పిండాము అనుకోండి, కర్రీ అంతా మనకి పొడి పొడిగా వస్తుంది. బెండకాయలో ఉండే జిగురు అనేది బయటకు రాకుండా అంటుకోకుండా కర్రీ అయితే నిమ్మరసం యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరైతే నెక్స్ట్ టైం బెండకాయ కర్రీ చేసినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ తెచ్చుకున్నప్పుడు మనం ఇలా చిన్న ప్యాకెట్లు తెచ్చుకున్నాం అనుకోండి, వన్స్ యూస్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, అది అలానే పెడితే గాలిపోయి తొందరగా గడ్డ కట్టేస్తుంది. ఈవెన్ మనం డబ్బాలో తెచ్చుకున్నదైనా సరే మూత సరిగ్గా పెట్టలేదు అనుకోండి, అది తొందరగా గడ్డ కట్టిపోతుంది. సో అలా గడ్డ కట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం షుగర్ కనుక వేసి మనం రబ్బర్ వేసి గాలిపోకుండా కనుక గట్టిగా పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు అయితే గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. సో మనం ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత వాడినా సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం వేస్ట్ అని పడేయకుండా ఇలానైతే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది.
ఎప్పుడైనా
సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి ఏంటంటే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేస్ట్ అవ్వకుండా అంత అమౌంట్ పెట్టి తీసుకొచ్చినా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన మనీ సేవ్ అవుతుంది. అలాగే మనం తీసుకొచ్చిన బూస్ట్ హార్లిక్స్ కూడా సేవ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, వచ్చేది శ్రావణ మాసం. అందరూ పూజకి కూడా ఇలాంటి ఫ్లవర్స్ అయితే తీసుకొస్తారు. మనం ఫ్లవర్స్ తీసుకొచ్చి కొన్నిసార్లు గుమ్మం ముందు కానీ దేవుడి దగ్గర కానీ ఇలా బౌల్లో వేసి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు మనకి ఒక వన్ వీక్ వరకైనా కూడా వాడిపోకుండా ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే బౌల్లో వేసే వాటర్ అనేది డ్రింకింగ్ వాటర్, మనం ఏదైతే తాగుతామో ఆ మంచి వాటర్ అనేది పోయండి. తర్వాత అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే ఏదైనా ఒకటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ అనేది వేయండి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఫ్లవర్స్ అన్నీ అందులో కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకేంటంటే వన్ వీక్ వరకు పూలు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మెయిన్గా బేకింగ్ సోడా వేయడం వల్ల ఫ్లవర్స్ అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో ఇలా చేయాలి అనుకుంటే ఈ రెండింటిని వేసి అయితే పెట్టండి. మనకి చూడ్డానికి కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మనకి చాలా రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయి. మనకి పూలు అనేది కూడా ఊరికే చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలానైతే ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి పూజల కోసం వ్రతాల కోసం ఇలా అరటి పళ్ళు అయితే తీసుకొస్తాము. కొంతమంది పిల్లలకి రెగ్యులర్గా తినే అలవాటు అయితే ఉంటుంది. ఇలా మనం అరటి పళ్ళను ఎక్కువ క్వాంటిటీలో తెచ్చాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం తీసుకొచ్చిన తర్వాత ఏదైతే తొడిమె భాగం ఉంటుంది కదా, దానిపైన సిల్వర్ ఫాయిల్ కవర్తో మొత్తం కూడా కవర్ చేయాలి. మొత్తం కూడా చుట్టేసి గాలి తగలకుండా పెట్టాలి. ఇలా చేయడం వల్ల మనకి అరటిపళ్ళు అనేది చాలా రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. సో అవి తొందరగా కుళ్ళిపోవడం, పండ్లు పండడం అలానైతే జరగదు. ఇలా ఎప్పుడైనా సరే సిల్వర్ ఫాయిల్ కవర్ అయినా, టిష్యూ పేపర్ అయినా, న్యూస్ పేపర్ అయినా ఏదైనా ఒకటి పెట్టేసి రబ్బర్ వేస్తే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మనం కిచెన్ సింక్ ఎంత మంచిగా క్లీన్ చేసినా, ఎంత నీట్గా క్లీన్ చేసినా అందులో నుండి అయితే నైట్ అంటే మార్నింగ్ లేసేసరికి బొద్దింకలు, పురుగులు అయితే సన్న సన్న పురుగులు అయితే తిరుగుతూ ఉంటాయి. అలా పురుగులు తిరగకుండా వాసన రాకుండా ఉండాలి అంటే ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసి మనం కిచెన్ నైట్ క్లీన్ చేసిన తర్వాత సింక్లో దీన్ని మొత్తం రుద్దాలి. ఉల్లిగడ్డలో ఉండే ఘాటు రసం వల్ల మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ తిరగవు. చాలాసేపటి వరకు అయితే సింక్ నుండి వాసన అనేది కూడా రాదు. ఇలా రుద్దిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కని అందులోనే పెట్టేసి వదిలేయండి. సింక్ అయితే ఫ్రెష్గా ఉంటుంది.